Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, పనుల మీద వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన గొప్పతనము, మన అదృష్టము కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని తండ్రి చెప్పాడు. అంటే ప్రార్థన చేయడానికి ముందు తండ్రి ఎలా ఉండమంటున్నాడు, మనం ఎలా ప్రవర్తించమంటున్నాడు, ఆ మాట ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, అది మీ భర్తలైనా, భార్యలైనా, బిడ్డలైనా, మీ స్నేహితులైనా, కొలీగ్స్ అయినా, మీ బంధువులైనా, ఎవ్వరి మీద కూడా కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, ఆ మనసులో ఇక వాళ్ళ మీద ఎటువంటి అభిప్రాయం, మంచి అభిప్రాయమే ఉండాలి కానీ ఇక వేరే వేరే అభిప్రాయాలు ఏం పెట్టుకోవద్దు. అలా ఒక క్షమాపణ హృదయంతో, ఒకరిని క్షమించగలిగే హృదయంతో మనం ప్రార్థనలో కూర్చొని మన సమస్య తండ్రి పాదాల దగ్గర పెడితే ఖచ్చితంగా తండ్రి జవాబు పంపిస్తాడు. జవాబు పంపడానికి ముందు అసలు మనం ఎలా ఉన్నాం, మన మనస్సు ఎలా ఉంది, కల్మషం లేనిదిగా ఉందా లేదా అని చూస్తాడు తండ్రి. కాబట్టి అలా ప్రశాంతంగా మనసు ఎవ్వరి మీద కోపం వద్దు. ఒకవేళ ఎవరితోనైనా గొడవ పడి ఉంటే వాళ్లతో మొదట సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే ఎంత భారంగా చేసినా ప్రార్థనకి జవాబు రాదండి. ఎందుకు రావట్లేదా జవాబు అని మనకు అర్థం కాదు. కానీ ఎక్కడో మనం పొరపాటు చేస్తుంటాము, ఏదో విషయంలో ఎవరినో మనం బాధ పెట్టుంటాం, వాళ్ళతో సమాధాన పడలేదు. కాబట్టి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక 2 నిమిషాలైనా కూర్చోండి. కూర్చొని ఆలోచించుకొని ఇక ఎవరితో నాకు గొడవ లేదు, ఎవరితో నేను మరి మాటగా అనలేదు, ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరి మీద నా కోపం లేదని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటేనే అప్పుడు ప్రార్థనలో కూర్చోండి, ఖచ్చితంగా జవాబు వచ్చింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రార్థన చేయాలి, మీరు ప్రార్థన చేయాలని నేను చెప్తున్నాను. అలా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి. పరీక్షలు వచ్చే వాళ్ళు చదవాలా? పరీక్షలు వచ్చే వాళ్ళు చదువుతారా? లేకపోతే పక్కనున్న తల్లిదండ్రులు చదువుతారా? కష్టపడి చదవాల్సింది ఎవరు? పిల్లలే కదా. ఎగ్జామ్స్ రాసే వాళ్లే చదవాలి. అందుకే నేను చెప్తుంది, సమస్యలు పరీక్షలు వచ్చింది మీకు, పరీక్షలు ఇప్పుడు రాస్తున్న మీరు శ్రమల్లో సమస్యల్లో ఉన్నారు కాబట్టి మీరు ప్రార్థన చేయండి. నేను చేస్తాను, మీరు చేసినా చేసుకోకపోయినా నేను మాత్రం ఖచ్చితంగా చేస్తాను. కానీ సమస్య పరీక్ష ఎవరికైతే ఉందో వాళ్ళు రాస్తేనే పాస్ అవుతారు. వాళ్లే రాయాలి, వాళ్లే పరీక్షకు అటెండ్ అవ్వాలి. అందుకే మీరు మొదట విశ్వాసంతో ప్రార్థన చేయండి. మీ తప్పు ఎక్కడైనా సరే, ఎవరి దగ్గరైనా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎవరి విషయంలో నేను తప్పుగా ప్రవర్తించుంటే క్షమాపణ అడగండి. అప్పుల విషయంలో మీ ఆలోచన సొంత ఆలోచనతో చేస్తే తండ్రిని కన్నీటితో క్షమాపణ అడగండి. అనారోగ్య సమస్య వచ్చింది, తగ్గట్లేదు అంటే ఎక్కడ పొరపాటు పడ్డాను, ఎక్కడ నేను జారిపోయానని తండ్రి పాదాలు పట్టుకోండి, కన్నీటితో క్షమాపణ అడగండి. ఖచ్చితంగా తండ్రి మనసు కరిగిపోయిందండి. మనం అడిగే ప్రార్థన బట్టే తండ్రి హృదయం కరిగిద్ది. అసలు విషయం మనం పక్కన పెట్టేసి ఇప్పుడు క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆ క్వశ్చన్కి రిలేటెడ్గా ఉన్న ఆన్సర్ రాయకుండా వేరేదేదో రాస్తే ఉపయోగం ఉండిద్దా? కొట్టి పడేస్తారు కదా. అందుకే ఎక్కడ జారిపోయారు, ఎక్కడ పడిపోతున్నారు, ఎవరి విషయంలో మీరు రాంగ్ చేశారు, అవన్నీ మీరు గుర్తుంచుకోవాల్సిందే. గుర్తుంచుకొని క్షమాపణ అడగాలి. అప్పుడు మనం ఆ ఎగ్జామ్లో పాస్ అవుతాం, ఆ సమస్యల నుంచి బయటపడతాం. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, పగలు మేఘస్తంభమై మమ్మల్ని మా పనులకు తీసుకెళ్లారు క్షేమంగా, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వారు నా తండ్రి, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని, యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా, సజీవులెక్కలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. మరి గడిచిన ఈ దినమంతా మీ మనసు నొచ్చుకునేలా ఒకవేళ మేము ప్రవర్తించుంటే, మా తోటి వారిని ఎవరినైనా నా తండ్రి బాధ పెట్టుంటే తెలియక క్షమించండి ప్రభా. మొదటి వాళ్ళతో సమాధాన పడే హృదయాన్ని మాకు ఇవ్వండి. దీన మనసును, క్షమాపణ, క్షమించే గుణాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మరి ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో మీ చిత్తంలో నా తండ్రి, మీ చిత్తంలో ఎవరైతే ఉంటారో వాళ్లే నా తండ్రి మరి ప్రార్థనలు ఏకీభవించే మనసు మీరు ఇస్తారు నా ప్రభా. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా ప్రభా. కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు నా తండ్రి. ఎప్పుడు గొడవలు గొడవలు, నెలలో 4 సార్లు గొడవలు అవ్వాల్సిందే అండి ప్రభా. మీ బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. అసలు ఎందువల్ల గొడవలు అవుతున్నాయో నా తండ్రి. అపవాది నా ప్రభా కుటుంబాలనే కలవకుండా నా తండ్రి గొడవలతో నింపుతున్నాడు నా ప్రభా. బిడ్డలు అపవాది చేతుల్లో చిక్కుకోకుండా నా ప్రభా మరి కుటుంబాల్లో శాంతి సమాధానం నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మొదట నా ప్రభా మీ శాంతిని నా తండ్రి బిడ్డల కుటుంబాల్లో ఉంచండి. మా కుటుంబాల్లో సంపూర్ణ శాంతి నా ప్రభా, సమాధానం. ఎన్ని సమస్యలున్నా సరే, ఎన్ని గొడవలున్నా సరే, ఎన్ని మనస్పర్ధలున్నా సరే, ఎంత అనారోగ్య సమస్యలున్నా సరే నా ప్రభా, మొదట కుటుంబంలో శాంతి సమాధానంగా ఎలా ఉండాలో నా ప్రభా బిడ్డలకు అలవాటు చేయండి. శాంతిగా ఉంటేనే, మనశ్శాంతిగా ఉంటేనే నా ప్రభా బిడ్డలు హ్యాపీగా ఉండగలుగుతారు, సమస్యలు ఎదుర్కోగలుగుతారు నా తండ్రి. సమస్యలు మా వల్లే నా ప్రభా, మేము చేసిన తప్పుల వల్లే. ప్రతి ఒక్కరి గృహంలో ఉన్న సమస్యలు, ప్రతి ఒక్కరు పెట్టిన ప్రార్థన విన్నపాలు నా తండ్రి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభు. నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనేం చేయగలను నా ప్రభు. బిడ్డల పొరపాటు నా తండ్రి నాకు పంపించారు, అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ దగ్గరకు వచ్చింది. మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా ప్రభు. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. మరి బిడ్డలు ఏ విషయంలో ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు నా ప్రభు, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా తండ్రి. మరి అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు అప్పులు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులు తీర్చుకునే శక్తి నా ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి ఉద్యోగం లేకపోతే ఉద్యోగం నా ప్రభా, పని లేకపోతే పని నా తండ్రి, మీరే బిడ్డలకు చూపించిన ప్రభా. అప్పులు తీర్చుకునే బలము, శక్తి, తెలివి, జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి ఏ విషయంలో మరి అప్పులు చేశారో నాకైతే తెలియదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో నా ప్రభా ముందుకెళ్ళి ప్రభా మీ ఆలోచన మీ చిత్తం తెలుసుకోకుండా అప్పు చేస్తుంటే దయచేసి క్షమించండి. బిడ్డలు క్షమాపణ అడుగుతున్నారు నా ప్రభా. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా వారు చేసిన తప్పు పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకుంటున్నారు. మరి బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించిన ప్రభా, అప్పులు తీరే మార్గాన్ని, దారిని ప్రభా బిడ్డలకు చూపించండి. మీరు తప్ప నా తండ్రి బిడ్డలకు ఎవరు లేరు ప్రభా. మాదే తప్పు నా తండ్రి, తప్పు మేమే చేసాం కాబట్టి శిక్ష మేమే అనుభవిస్తున్నాం ప్రభా. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి అప్పు తీరే దారి మీరు చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. అప్పటి వరకు నా తండ్రి మీరు ద్వారాలు తెరిచే వరకు నా ప్రభా బిడ్డలు నిరుత్సాహపడిపోకుండా, అసహనానికి గురవ్వకుండా, అధైర్యపడకుండా, అవిశ్వాసం అల్ప విశ్వాసంతో లేకుండా ధైర్యంగా విశ్వాసంతో ఎదురు చూసేలా కనిపెట్టుకొని ఉండేలా వారి హృదయాలు నా తండ్రి బలపరచండి నా ప్రభా. మరి నా ప్రభా అలాగే నా తండ్రి గర్భఫలం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారు, మ్యారేజ్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అయింది సిస్టర్, కానీ గర్భఫలం లేదు అని బాధపడుతున్నారు కొంతమంది. నా ప్రభా గర్భఫలం ఇచ్చాడు తండ్రి, కానీ మేమే వద్దనుకున్నాం, మేమే కాదనుకున్నాం. అప్పుడు సెటిల్ అయిన తర్వాత మాకు అప్పుడు తీసుకుందాంలే అనుకున్నాం, కానీ నా ప్రభా మీరిచ్చినప్పుడు బిడ్డలు పొందుకోలేదు కాబట్టి ఇప్పుడు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఆ సంపాదించిన సంపద అంతా కూడా హాస్పిటల్ ఖర్చులకే పోతుంది సిస్టర్ అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. దయచేసి క్షమించండి ప్రభా, తప్పైనా తండ్రి మీరిచ్చిన బహుమానాన్ని ప్రభా మరి కాదనుకోవడం ఎంత భయంకరమైన తప్పు నా ప్రభా. తెలియలేదు నా తండ్రి బిడ్డలు నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా ప్రభా. ఏ సమయంలో ఏది పొందుకోవాలో, ఏ సమయంలో ఏ విషయంలో ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలో కూడా తెలియలేని ప్రభా, తెలియని వెర్రి వాళ్ళం నా తండ్రి. జాలిగల దేవా, కరుణ గల దేవా, మీ జ్ఞానాన్ని ప్రభా, పరలోక జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా ప్రభా. మరి బిడ్డల మీద జాలిపడి వారు చేసిన తప్పులు క్షమించిన ప్రభా.
భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి, ఇద్దరూ కలిసి అందరితో శాంతి సమాధానంగా నడుచుకునే వాళ్ళ హృదయాలు మార్చి వాక్యం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో నడుచుకునే హృదయాన్ని వాళ్ళకు స్థిరపరిచిన ప్రభా, ఇంకా బహుమానం పొందే వరకు ఓర్పు సహనాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించి అలవాటు చేసిన తండ్రి, విశ్వాసాన్ని బలపరిచిన ప్రభా, మరి ఆశగా మీ మీద నా తండ్రి మీ పాదాల దగ్గర కనిపెట్టుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు, నా గర్భఫలాన్ని ఇస్తాడు. నేనేదో గొప్పదాన్ని, మేమేదో గొప్పవాళ్ళం అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, ఒకళ్ళకిచ్చి ఒకళ్ళకి ఆపే పక్షపాతి కానే కాడు నా తండ్రి అని ప్రభా బిడ్డలు ఆశగా ఎదురు చూసేలా విశ్వాసాన్ని స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. గర్భాశయంలో నా ప్రభా ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి నా ప్రభా బుడగలు లేకుండా నా ప్రభా ఎటువంటి అనారోగ్యం ఉన్నా సరే నా తండ్రి యేసు నామంలో స్వస్థపరిచి గర్భాశయాన్ని క్లీన్ చేసి నా ప్రభా మరి ఒక మంచి బహుమానాన్ని బిడ్డలకు నా ప్రభా మీరే ఇవ్వబోతున్నందుకు ఈ నూతన సంవత్సరంలోనే ఆ శుభవార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా మీ దయ వల్ల మీ కృప వల్ల ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో మరి బిడ్డ చుట్టూ కడుపులో ఉన్న ఆ శిశువు చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. మరి శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఏ నెలలో నా ప్రభ ఎంత బరువు ఉండాలి, అవయవాలన్నీ సక్రమంగా నా తండ్రి సమకూర్చమని అడుగుచున్నాం. మీ హస్తాలతో ప్రభా బిడ్డలను నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. మరి బిడ్డ నా తండ్రి సంతోషంగా నా తండ్రి నా గర్భాన్ని తెరిచాడు, నా గర్భఫలాన్ని దయచేసాడు నా తండ్రి, నేనే పాటిదాన్ని అనే ప్రభా దీన మనసు నా తండ్రి, తగ్గింపు మనసు బిడ్డలకు ఇవ్వండి, కృతజ్ఞత హృదయాలు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎన్ని స్కాన్స్ చేసినా, ఎన్ని రిపోర్ట్లైనా సరే ప్రతి రిపోర్టు ప్రతి స్కానింగ్ కూడా నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలా నా తండ్రి మంచి ఆరోగ్యంతో ఉన్నారమ్మా, ఇంత చక్కటి ఆరోగ్యం ఎవరికి లేదు అని డాక్టర్లే ఆశ్చర్యపోయేలా నా తండ్రి మరి బిడ్డలిద్దరిని మీరే కాపుదల దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డ గుండె కొట్టుకోవట్లేదని బాధపడుతున్నారు, భయపడుతున్నారు. మనుషులకైతే అది అసాధ్యమే నా తండ్రి, కానీ మీ హస్తాలతో నరుణ్ణి నిర్మించిన మీకు నా తండ్రి సమస్తము సాధ్యమే నా ప్రభా. మరి ఆ కడుపులో శిశువుకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా నా తండ్రి బిడ్డలకు నా ప్రభా మరి మంచి ఆరోగ్యాన్ని మీ కాపుదల మీ భద్రతలో నా తండ్రి బిడ్డల నుంచి మనం అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో నా తండ్రి బిడ్డలకు నా ప్రభా నార్మల్ డెలివరీని మీరు దయచేయండి. మనుషులైతే నా తండ్రి మరి డాక్టర్లు అయితే సిజేరియన్ చేయాలమ్మా అంటారు, కానీ నా ప్రభా పరమ వైద్యులు మీరు నా తండ్రి, మీ కృపలో నా తండ్రి మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నార్మల్ డెలివరీని మీరు మాత్రమే చేయగలరు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండి నా ప్రభా నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డలకు దయచేసి అద్భుత సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభా, వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశపడుతున్నారో, ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీకు లోబడి నా ప్రభా, మీ ఎడల ఫస్ట్ భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డల నా తండ్రి, భర్తకు లోబడే మనసు గల భార్యని, గుణవతి అయిన భార్య నా తండ్రి, మీ ఎడల భయభక్తులు కలిగి తగ్గింపు మనసు కలిగిన ఆమెను నా తండ్రి మరి బిడ్డలకు జతపరచండి. అలాగే నా ప్రభు, భార్యను ప్రేమించే మనసు గల భర్త నా తండ్రి, మరి మీ ఎడల భయభక్తులు కలగాలి. మీ వాక్యం నుండి తప్పిపోకుండా ఎల్లప్పుడూ భయము కలిగి ప్రవర్తించే అటువంటి మనసు గల వ్యక్తి నా తండ్రి మరి బిడ్డలకు జతపరచండి నా ప్రభా. మీ చిత్తంలో నా తండ్రి బిడ్డల జతపరిస్తే, మీ చిత్తంలో నా ప్రభా బిడ్డల వివాహాలైతే ఆ వివాహాలు ఆశీర్వదించబడతాయి నా ప్రభా. ఆ వంశావళి కూడా నా తండ్రి ఆశీర్వదించబడింది ప్రభా. మా సొంత ఆలోచనతో మేం చేసిన వివాహాలు ఎన్నో నా తండ్రి. మరి భార్యాభర్తలు విడిపోయి నా తండ్రి ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం, వింటున్నాం నా తండ్రి. మనుషులు జతపరిస్తే ఆ వివాహాలు అలాగే ఉంటాయి నా ప్రభా. కానీ మీరు జతపరిస్తే ఖచ్చితంగా ఆ వివాహాలు, ఆ బిడ్డలు నా ప్రభా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది వాళ్ళ మధ్యలోకి వచ్చినా వాళ్ళు విడిపోరు నా తండ్రి. ఎందుకంటే వాళ్ళ వివాహం మీ చిత్తంలో జరిగింది. అటువంటి వివాహాలు ఘనంగా నా తండ్రి మీరే చేయబోతున్నందుకు, జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. మరి కొంతమంది నిరాశలో ఉండిపోయారు నా తండ్రి. వివాహం వయసు దాటిపోతుంది కానీ ఇంతవరకు సంబంధం కుదరలేదు, మంచి వివాహ సంబంధం రాలేదని నా ప్రభా బిడ్డలు భయపడుతున్నారు, నిరుత్సాహపడిపోతున్నారు నా తండ్రి. మరి ఇంత ఆలస్యం ఎందుకు చేశారు నా తండ్రి? మరి మీకు మాత్రమే తెలుసు ప్రభా. ఒకవేళ ఏదైనా తప్పు ఆలోచన చేస్తుంటే నా తండ్రి దయచేసి క్షమించండి. బిడ్డలు చేసిన తప్పు తెలియక చేశారు నా ప్రభా. వెర్రివాళ్ళం నా తండ్రి, ఈ లోక జ్ఞానంతో ఆలోచించే వాళ్ళం, ఈ లోకపరమైన జ్ఞానం వెర్రివాళ్ళం, వెర్రితనం అన్నారు నా ప్రభా. మరి వెర్రి వాళ్ళం నా ప్రభా, వెర్రితనంగానే మేము ఆలోచన చేస్తుంటే దయచేసి క్షమించండి. మరి వివాహాలు జరగట్లేదు అని ఎవరైతే నిరుత్సాహంలో ఉండిపోయారు, అద్భుత రీతిగా నా తండ్రి మరి వారి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా, వివాహాలు ఎవరైతే పెట్టుకున్నారో నా తండ్రి, మరి ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి లోటు లేకుండా నా ప్రభా అన్నీ సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు ముందుంటే చాలు ప్రభా. కనాను విందులో, కనాను పెళ్ళిలో నా తండ్రి ద్రాక్షరసం అయిపోయినప్పుడు నా ప్రభా మరి ఎటువంటి అవమానం వాళ్ళకు కలగకుండా ఉండులాగున నా తండ్రి, మరి మీరున్నారు కాబట్టి, అక్కడ మీరు ఆ వివాహంలో ఉన్నారు కాబట్టి అద్భుత కార్యాన్ని చేసి మామూలు నీటిని నా ప్రభా మధురమైన ద్రాక్షరసంగా మార్చి అద్భుత కార్యం చేసిన దేవా మీకే స్తోత్రం. అలాగే నా తండ్రి మరి అక్కడ వాళ్ళతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభా. అయినా సరే ఆశ నా తండ్రి, నా తండ్రి నాతో ఉంటే, నా తండ్రి నాకు తోడుగా ఉంటే, నా ముందుంటే నాకు ఏ లోటు ఉండదు అని ప్రభు బిడ్డలు ఆశపడుతున్నారు నా తండ్రి. మరి వాళ్ళ బిడ్డలు వివాహాలు పెట్టుకుని ఉన్నారు నా తండ్రి. కనాను పెళ్లిలో ఏ విధంగా అయితే మీరు ఉన్నారు అదే రీతిగా నా తండ్రి బిడ్డల వివాహాల్లో కూడా మీరే ఉండి నా ప్రభా ఎటువంటి లోటు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు లేకుండా సమృద్ధిగా అన్ని సమకూర్చిన ప్రభా మరి ఘనంగా నా తండ్రి వివాహాలు జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి విడిపోయిన భార్యాభర్తల గురించి ప్రార్థన చేస్తున్నాం. మరి ఎందువల్ల విడిపోయారో తెలియదు నా తండ్రి. భర్త విడిపోయాడు, వెళ్ళిపోయాడు సిస్టర్, వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడని ప్రభా సిస్టర్ బాధపడుతుంది. మరి అంత ప్రాబ్లం నా తండ్రి, అక్కడ వరకు అంత దూరం ఎందుకు వచ్చిందో తెలియదు ప్రభా. ఒకవేళ ఇద్దరులో ఎవరు తప్పుందో నాకైతే తెలియదు. సమస్తము ఎరికై ఉన్న దేవా మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. మీకు మరుగైనది ఏదీ లేదు ప్రభా. ఒకవేళ ఆ బిడ్డ ఏదైనా తప్పు చేస్తుంటే దయచేసి క్షమించండి. ఒంటరిది అయిపోయింది నా తండ్రి. ఒంటరిగా ఎవరైతే ఉండిపోయారో ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి నా ప్రభా, బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి వాళ్ళు క్షమాపణ అడిగే పశ్చాత్తాపడే హృదయాన్ని, వారి తప్పు తెలుసుకొని వారి తప్పు వాళ్ళు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకి ఇచ్చి కఠినమైన హృదయాన్ని కరిగింపజేసిన ప్రభా, మొదట వాళ్ళ తప్పు వాళ్ళు ఒప్పుకునే హృదయాన్ని వాళ్ళకి ఇచ్చిన తండ్రి, మరి బిడ్డలకి నా ప్రభా సరైన న్యాయం మీరే జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. న్యాయాధిపతి మీరే నా ప్రభా. మనుషుల వల్ల అయితే వాళ్ళకి న్యాయం జరగదు, కానీ మీ నుండి ఖచ్చితంగా న్యాయాధిపతి మీరే ఉన్నప్పుడు నా తండ్రి ఖచ్చితంగా మీ చిత్తంలో నా తండ్రి, మీ కాపుదల్లో నా ప్రభా మరి న్యాయమే జరిగింది నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు నా తండ్రి, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు నా ప్రభా, మరి వెన్ను నొప్పికి నా తండ్రి ఆపరేషన్ చేయించారు, కుట్లు తగ్గట్లేదు, చీమ్ పడుతుందని ప్రభా, మరి బిడ్డలు భయపడుతున్నారు, బాధపడుతున్నారు నా ప్రభా. అలాగే నా ప్రభా, తలకు దెబ్బ తగిలింది నా ప్రభా, మరి బిడ్డకు తలకు దెబ్బ తగిలిందని బాధపడుతున్నారు, భయపడుతున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి మంచంలో ఎవరైతే ఉన్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభా, దగ్గు జలుబు జ్వరాలతో ఎవరైతే బాధపడుతున్నారు, మరి ఒళ్ళు నొప్పులు నా తండ్రి, గుండె జబ్బులతో నా ప్రభా, లివర్ ప్రాబ్లం, థ్రోట్ ఇన్ఫెక్షన్ అని నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారు నా తండ్రి, మరి మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం. మేమే నా తండ్రి ఏ విషయంలోనూ నా తండ్రి మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం. ఎక్కడో మీ వాక్యం నుండి మీ మాట చొప్పున మేము నడుచుకోకుండా దారి తప్పిపోయి ఉంటాం. మా సొంత ఆలోచనతో మేము నడుచుకొని ప్రవర్తించుంటాం నా ప్రభా. మా ప్రవర్తన వల్ల మీ హృదయం నొచ్చుకొని ఉండిద్ది నా తండ్రి. అందువల్లే మాకీ సమస్యలు, అందుకే మాకీ జబ్బులు నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీరు గద్దిస్తానే ఉన్నారు, మీరు హెచ్చరిస్తానే ఉన్నారు, అయినా సరే మీ మాట మేము లెక్క చేయకుండా మా ఇష్టానుసారం మేము ప్రవర్తించాం. ఇప్పుడు మేమే ఆ బాధపడుతున్నాం ప్రభా. క్షమించండి తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, దయచేసి నా ప్రభా మేము చేసిన తప్పులు దయతో క్షమించి నా ప్రభా, మరి మా మీద మీ హస్తం ఉంచి మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మాట మాత్రము సెలవిస్తే చాలు, పరమ వైద్యులు మీరు నా తండ్రి, పరమ వైద్యులు మీరు నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు. నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరి బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా తండ్రి. ఆ కుటుంబ సభ్యులు కూడా నా తండ్రి భయపడకుండా, అధైర్యపడకుండా, అవిశ్వాసంతో లేకుండా ఖచ్చితంగా నా తండ్రి నా ఇంట్లో వాళ్ళని స్వస్థపరుస్తాడు, ఖచ్చితంగా నా బిడ్డల్ని, నా కుటుంబస్తుల్ని క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే ప్రభ ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి. క్యాన్సర్ గడ్డలు ప్రభ మాకైతే అవి పెద్ద పెద్దగా కనిపిస్తే నా తండ్రి ఇక దానికి ట్రీట్మెంట్ లేదు అని మేమైతే భయపడతాం. కానీ నా తండ్రి ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై కూర్చున్న మీకు నా తండ్రి మీ పాదపీఠం భూమి మీద ఉన్న మాకున్న సమస్యలు ఎంత నా తండ్రి ఎంతో చిన్నవి నా ప్రభ. మాకైతే అవి పెద్ద పెద్ద భయంకరమైన సమస్యలు లాగుంటాయి, కానీ మీ దృష్టిలో నా తండ్రి చాలా చిన్నవి నా ప్రభ. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి బిడ్డల హృదయాలు మార్చి నా ప్రభ ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా నా తండ్రి మరి అద్భుత కార్యాన్ని ప్రభ మీరే జరిగించండి. ఆ కుటుంబస్తులు నా తండ్రి ధైర్యపడకూడదు, దుఃఖంలో ఉండకూడదు నా ప్రభ. మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఒంటరి వాళ్ళం అయిపోయాం ఎవరైతే బాధపడుతున్నారు, మరి ఇంకా మాకు వేరే ఎవరు తోడు లేరు అని ప్రభా బిడ్డలు అధైర్యపడిపోతున్నారు నా తండ్రి. నిరుత్సాహంలో ఉండిపోయారు, మనశ్శాంతి లేదు, ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోతుంది అని ప్రభా అధైర్యపడిపోతున్నారు. అపవాది చేతుల్లో చిక్కుకుపోతున్నారు నా ప్రభా, నిరాశ నిస్పృహల్లో వెళ్ళిపోతున్నారు నా తండ్రి. మీ వైపు చూస్తే నా ప్రభా వాళ్ళ మనసు వాళ్ళ ఆలోచన మీ మీద పెడితే ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక హోప్ అనేది ఉండిద్ది. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి చెప్పినట్టు నేను నడుచుకుంటే చాలు, నా జీవితం నాకు అందంగా కనిపించింది, నా తండ్రి నాకు ఇచ్చిన జీవితం చాలా సంతోషంగా ఉండిద్ది అని ప్రభా బిడ్డలు తెలుసుకుంటారు. కానీ నా తండ్రి బిడ్డలు నా ప్రభా మరి లోకంలో మనుషుల వైపు చూసి మనుషుల తోడు కోరుకొని మనుషుల స్నేహం కోరుకున్న ప్రభా మరి ఫెయిల్ అయిపోయి నా తండ్రి విడిచిపెట్టబడ్డారు నా ప్రభా, ఒంటరి వాళ్ళైపోయారు. ఎందుకు ఇలా అయిపోతున్నాం, నా జీవితం ఎందుకు ఇలా అయిపోతుంది, నేనెందుకు ఇలా అయిపోతున్నా నాకు తెలియట్లేదు అని ప్రభా అపవాది బంధకాలు చిక్కుకొని ఉన్నారు ప్రభా. దయచేసి క్షమించండి, బలహీనతలు తీసివేయండి ప్రభా, బిడ్డలకున్న నిరుత్సాహాన్ని నిస్పృహలను తీసివేసి నా ప్రభా వారికి నూతన హృదయాన్ని నూతన ఆలోచన బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ దగ్గరకు వచ్చినాయి ప్రభా. బిడ్డలకు నా తండ్రి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వండి నా ప్రభా. మనశ్శాంతి లేదు అని ఎవ్వరు నా తండ్రి ఇంకోసారి ఎవరు చెప్పనివ్వద్దు ప్రభా. మీకు చెప్పే అర్హత, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, కానీ మీరు తప్ప మాకెవరున్నారు నా ప్రభా. బిడ్డలకున్న ఆ హృదయం నా ప్రభా, బలహీనమైన హృదయాలు ప్రతి ఒక్కరికి తీసివేసి నా తండ్రి బలమైన హృదయాలు నా తండ్రి, విశ్వాసంతో నిండిన హృదయాలు మరి మీ వైపు చూసి నా తండ్రి మీ ఎడల సంతోషించే హృదయాలు, నూతన హృదయాలు ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి మా దేశ నాయకుల్ని ప్రభా మరి బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మా దేశాన్ని ఎలా పరిపాలించాలో, ప్రజల్ని ఎలా పరిపాలించాలో నా తండ్రి మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించి నా ప్రభా ఒక మంచి పరిపాలన జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా వారికి వారి కుటుంబాలకు నా ప్రభా మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి ఎవరెవరైతే మరి దూరదేశాల్లో పనుల కోసం వెళ్ళారో నా ప్రభా, ఉద్యోగాల నిమిత్తం వెళ్ళారో నా తండ్రి, ప్రతి ఒక్కరిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి.
మాకైతే వాళ్ళు దూరంగా ఉండొచ్చు, కానీ మీకు మాత్రం వాళ్ళు దూరంగా ఉండరు నా తండ్రి. వారితో మేమైతే ఉండలేకపోవచ్చు, కానీ మీరు మాత్రమే నా తండ్రి. బిడ్డలు ఎంత దూరం వెళ్ళినా సరే, ఎడారిలో ఉన్నా సరే, గాఢాంధకారపు లోయలో ఉన్నా సరే, మీరు మాత్రమే వాళ్ళకు తోడుగా ఉండగలరు నా ప్రభా. బిడ్డలు నా తండ్రి భయపడకుండా, అధైర్యపడకుండా నా తండ్రి, నిరుత్సాహపడిపోకుండా, మేము ఒంటరి వాళ్ళు అయిపోయామే, మా కుటుంబం మొత్తం దూరం అయిపోయింది అని ప్రభా బిడ్డలు బాధపడకూడదు నా తండ్రి. మరి బిడ్డలు ఉద్యోగాలు కోల్పోయిన వారికి మీరే నా తండ్రి మంచి ఉద్యోగాన్ని బిడ్డలు పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయండి. మొదట మీ వాక్యం ప్రకారం ప్రతి ఒక్కరు నడుచుకోవాలి నా ప్రభా. మరి దూరం దేశంలో ఉన్నవాళ్ళు నా తండ్రి, మరి వారికి మీరు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. మరి శక్తి లోపం లేకుండా నా తండ్రి వారు చేయదగిన పని వాళ్ళకు చూపించి మరి చేసే ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. వారి కుటుంబాలకి నా ప్రభా, మరి వారి బంధువులకి, వారి బిడ్డలకు నా ప్రభా మీ కాపుదల ఉంచి మీరే నా తండ్రి బిడ్డలకు అవసరతలు మీరే తీర్చమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా మరి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా సరే సమస్యల వైపు వాళ్ళు చూడకూడదు నా ప్రభా, మీ వైపు చూడాలి. ఆ సమస్య తీర్చగల శక్తి గల మీ వైపు బిడ్డలు చూడాలి. నాకైతే నా సమస్య పెద్దగా కనిపిస్తుంది, కానీ నా తండ్రి ఉన్నాడు నాకు. ఆ సమస్యకు పరిష్కారం చూపించగల శక్తి గల తండ్రి నాకున్నాడు. నోటి మాటతోనే విశ్వాన్ని సృజించాడు నా తండ్రి. అంత గొప్ప తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు బాధపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అనే హృదయాలను ప్రభా బిడ్డలకు ఇవ్వండి. ప్రతి ఒక్కరికి తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన నా తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఎంత సంపాదించినా, ఎంత మంచి పేరు ప్రతిష్టలు వచ్చినా, ఎన్ని ప్రాఫిట్స్ వచ్చినా సరే, ఎంత పెద్ద కంపెనీని స్టార్ట్ చేసినా సరే నా ప్రభా, ఇదంతా నా సొంత తెలివి కానే కాదు, కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి కనికరపడి నాకు ఆ తెలివి ఇవ్వబట్టి, ఆ జ్ఞానం నా తండ్రి ఇవ్వబట్టి నేను ఈ స్థితిలో, ఈ పొజిషన్లో ఇంత మంచి ప్రాఫిట్స్ నేను సంపాదిస్తున్నాను అనే తగ్గింపు హృదయాన్ని, దీన మనసును ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. మరి వారి దగ్గర పనిచేసే వాళ్ళని కష్టపెట్టకుండా నా ప్రభా, మరి బిడ్డలు ప్రేమించి వాళ్ళ మీద జాలిపడి నా తండ్రి వాళ్ళతో మంచిగా మసలుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డల బాధ పెట్టకుండా నా ప్రభా ప్రేమించే హృదయాన్ని ప్రతి యజమానికి ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి మరి ఎంత సంపాదించినా నా ప్రభా తగ్గింపు తగ్గింపు తగ్గించుకొని ఎలా ఉండాలో ప్రతి ఒక్కరికి మీరు అలవాటు చేయండి నా తండ్రి. అటువంటి హృదయాలను ప్రభా ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా మరి ఈ రోజంతా మేం చేసిన ప్రతి పని నా తండ్రి ఒకవేళ మిమ్మల్ని బాధ పెట్టేలా ఉంటే దయచేసి క్షమించమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి టెన్షన్, ఎటువంటి మెంటల్ టెన్షన్ లేకుండా నా ప్రభా, ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎన్ని శ్రమలున్నా సరే, ఎన్ని శోధనలున్నా సరే ప్రభా, ప్రశాంతంగా నా ప్రభా ఎలా పడుకోవాలి, ఆ నిద్ర మీరిస్తేనే నా తండ్రి. ఒకానొక టైంలో అంత గొప్ప భక్తుడు నా తండ్రి, ప్రవక్త ఏలియా ప్రవక్త భయపడ్డాడు నా తండ్రి. ఒకానొక సమయంలో ఆ భయాన్ని తీసివేయడానికి నా ప్రభా మీరు గాఢ నిద్ర దయచేశారు. ఏలియా గారితో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే నా ప్రభా మరి బిడ్డలందరికీ నా తండ్రి మా అందరికీ గాఢ నిద్ర దయచేయమని అడుగుతున్నాం. సమస్యల మీద మా ఆలోచన, మా దృష్టి, మా మనసు పెట్టకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని, సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.